చెప్పేసి ఇక్కడికి రావటం జరిగింది. చూడండి, ఇది అంబేద్కర్ గారి స్మృతివనం. ఇక్కడ ఎక్కడా కూడా చుక్క నీళ్లు లేవు. ఆ పక్కనే విట్ కాలేజీ ఉంది. ఒకసారి చూడండి, విట్ కాలేజీ, ఇది విట్ కాలేజీ. ఆ దగ్గర పక్కన ఎన్జిఓస్ బిల్డింగ్స్, దాని పక్కనే హైకోర్టు ఉంది. మరి ఎక్కడా మునిగిపోలేదు. ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే, వాస్తవంగా ఇక్కడ పాలవాగు అనేటువంటి ఒక వాగు ఉందండి. ఆ వాగు ఏమైందంటే అటు నుంచి నీళ్లు ఇటు లోపలికి గ్రామంలోకి రాకోకుండా ఆ అధికారులు ఏం చేశారంటే ఆ గేట్ రిపేర్ చేసి చావక ఇసుక కట్టలు అక్కడ అడ్డం వేయటం జరిగింది. దాంతో ఈ పాలవాగు అనేటువంటి వాగు వచ్చినటువంటి నీళ్లు, పాలవాగు, కొండవీటి వాగు, కొట్టేడు వాగు అంటే ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? దగ్గర దగ్గర పల్నాడు దగ్గర నుంచి వస్తాయి ఆ నీళ్లు. ఆ నీళ్ళన్నీ కృష్ణానదిలో రాయపూడి దగ్గర కలవాలి. ఆ కలిసేటువంటి గేటు మూసుకుపోవటం వలన ఆ నీళ్లు వెలగపూడి మీదుగా కృష్ణాపాలెం చేరి, కృష్ణాపాలెం దగ్గర నుంచి కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడికి చేరుకోవటం జరిగింది. అయితే ఈ మార్గ మధ్యం వెళ్లే దారుల్లో ఏమైందంటే ఆ కాలువలకి ఈ చెత్త చెదారం అడ్డుపడి కొద్దిగా రోడ్డు మీదకి వచ్చిన మాట వాస్తవం.
పనుల మధ్యలో ఆగిపోయి.
అయితే ఇక్కడ ఒకటండి, ముంపు అంటే ఏంది? కనీసం మోకాళ్ళలోతో లేకపోతే గిలకల్లోతో లేకపోతే నెత్తన్న మునగాలి. కనీసం ఈ గిలకల ఒక్క అరడుగన్నా రావాలి కదా. రోడ్డు మీద వైట్ గీత వేస్తారు చూసారా, ట్రాఫిక్ గీత. ఆ గీత క్లియర్ గా కనపడుతుంది. కనీసం ఈ పేటిఎం బ్యాచ్ కి, ఈ 5 రూపాయల బ్యాచ్ కి, ఈ అబద్ధపు సాక్షికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. ముంపంటే ఏందో తెలుసుకోండి నాయన, ముంపంటే ఏందో తెలుసుకోండి, మునిగిపోవటం అంటే ఏందో తెలుసుకోండి. నీళ్ళు వచ్చి రోడ్డు మీద నీళ్లు పారుతుంటే అది ముంపు అంటారు. మీరు ఎక్కడ నీళ్లు చెరువులో ఫోటోలు తీసి చెరువులో వీడియో తీసి ఇది చెరువును తలపిస్తుంది అమరావతి అంటున్నారు. చెరువులో ఫోటోలు తీసి చెరువులో వీడియో తీసి చెరువుని చెరువు అనక ఏమంటారా, తింగర సచ్చినోళ్ళారా? దయచేసి ఈ తిక్కల మాటలు తింగర మాటలు మానుకొని
నిరూపిస్తాం రండి.